Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. గతంలో వైఎస్ఆర్సీపీకి సంబంధించి అంబటి రాంబాబు, గోరంట్ల మాధవ్, తర్వాత కొంతమంది ఎమ్మెల్సీలు వీళ్ళ మీద వచ్చినటువంటి ఆరోపణలు, ఆ రోజు మీడియా చేసినటువంటి ప్రహసనం, ఎస్ ఆఫ్ కోర్స్ వచ్చినటువంటి వాస్తవాలన్నిటితోటి కూడా ఆ రోజు ఎవరెవరు ఏం చేశారు ఏంటి అనేది బయట పెట్టడం జరిగింది, వాళ్ళని విమర్శించడం జరిగింది. ఇవన్నీ చూసిన తర్వాతే ప్రజలు కూటమి ప్రభుత్వానికి 164 సీట్ల భారీ మ్యాండేట్ ఇచ్చారు. సో ఈ భారీ మ్యాండేట్ ఇచ్చినటువంటి దాంట్లో తొలిసారి ఎమ్మెల్యేలు అయినటువంటి వాళ్ళు, తొలిసారి మంత్రులుగా ప్రమాణ స్వీకారం చేసినటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. అయితే ఇటీవల కాలంలో కూటమి ప్రభ మసకబారుతోంది. ఎవరి వల్ల ఏంటి అని అంటే సీనియర్లేమో జూనియర్లు అంటారు, జూనియర్లేమో సీనియర్లు అంటారు. సో మొత్తానికి కూటమిలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు వరుసగా వివాదంగా మారబోతున్నారు కూడా కాదు, మారుతున్నారు. కోనేటి ఆదిమూలంతో మొదలు పెడితే నిన్న మొన్నటి వరకు జరిగినటువంటివన్నీ మనం చూస్తూనే ఉన్నాం. సీనియర్ నాయకుడైనటువంటి అయ్యన్న పాత్రుడు గారు కూడా అప్పుడప్పుడు ఆయన నోటికి పని చెప్పాల్సి వస్తుంది, కొన్ని అనుచిత పదాలు వాడాల్సి వస్తుంది, అటు పోలీసుల మీద కావచ్చు, మిగతా వాళ్ళ చోట్ల కావచ్చు. అది ఎందుకు అనేది కాస్త ఆత్మవిమర్శ చేసుకోవాలి. అటువంటి అంత సీనియర్ నేతలు కూడా ఆ అసహనం ఎందుకు అనేది కూడా కాస్త బయట ప్రజలకు తెలియజెప్పాల్సినటువంటి గురుతర బాధ్యత వాళ్ళ మీద ఉంది. ఇక మిగతా వాళ్ళ దగ్గరకు వస్తే చాలామంది విచ్చలవిడితనం పెరిగిపోయింది అంటున్నారు. ఎందుకంటే మనం చూస్తూనే ఉన్నాం, మొన్నటికి మొన్న దగ్గుబాటి ప్రసాద్ జూనియర్ ఎన్టీఆర్ మీద చేసినటువంటి వ్యాఖ్యలకి ఆయన ఇంటి చుట్టూ కూడా జూనియర్ ఎన్టీఆర్ అభిమానులు ఏ విధంగా ఆందోళన నిర్వహిస్తున్నారు, లక్షలాదిగా అటు బళ్ళారి నుంచి కావచ్చు, ఆ రాయలసీమ నుంచి కావచ్చు, మిగతా ప్రాంతాల నుంచి ఉన్నటువంటి వాళ్ళు వచ్చి ఈ విధంగా చేస్తున్నారు అనేది. సో ఇలా చెప్పుకుంటూ పోతే చాలామంది. అలాగే మన పేరోల్ ఎవరైతే రౌడీ షీటర్ శ్రీకాంత్ ఉన్నాడో శ్రీకాంత్కి సంబంధించినటువంటి పేరోల్ నెల్లూరు నిరజాన ఇష్యూలో ఏ విధంగా ఎమర్జ్ అయ్యారు, అలాగే ఎస్పీలు ఏ విధంగా అందులో పాల్పంచుకున్నారు, గోవా వెళ్ళింది ఎవరు, లాబియింగ్ ఎక్కడ దాకా చేరింది, ఒక పవర్ బ్రోకర్ కింద అరుణ ఏ విధంగా మారింది. అయితే పేరోల్ మీద సంతకాలు పెట్టినటువంటి వాళ్ళు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి కావచ్చు, లేదు అంటే తర్వాత పాశం సునీల్ కుమార్ కావచ్చు, ఆ తర్వాత దాన్ని హోమ్ మినిస్ట్రీ అప్రూవ్ చేసి సంతకం పెట్టించి హోమ్ సెక్రటరీ చేత చేయించడం అనేది, ఇందులో ఏకంగా 2 కోట్ల డీల్ సంగతి, 11 లక్షల సంగతి కూడా రెండు బయటకు వచ్చాయి. అయితే ఎవరికి ఇచ్చారో అన్నటువంటి వివరాలు బయటికి రాలేదు. దీనికి మాజీ మంత్రి, వైసీపీ మాజీ మంత్రి హస్తం ఇందులో ఉంది, ఆయన ఈ ట్రాన్సాక్షన్స్ చేయించాడు అనేటువంటి మాటలు కూడా మనం చూసాం. అయితే ఇవన్నీ ఒక ఎత్తు అయితే, ఇక మిగతా ఇసుక, లిక్కర్ వ్యాపారాలు వీటిలో ఉన్నటువంటిది ఇవన్నీ కూడా ప్రజలు అంటిముట్టనట్టుగా వ్యవహరిస్తున్నటువంటి తీరు కనిపిస్తున్నప్పటికీ కూడా ఇప్పుడు ఏదైతే పరమ పవిత్రమైనటువంటి పుణ్యక్షేత్రం, తెలుగువారి ఆరాధ్య దైవమైనటువంటి కలియుగ శ్రీ వెంకటేశ్వర స్వామి సన్నిధిలో గత వైసీపీ హయాంలో జరిగినటువంటి అరాచకాలు, అక్రమాలు ఇవన్నీ లడ్డూ కల్తీ దగ్గర నుంచి అమ్మవారి పూటనగలు, పింక్ డైమండ్ ఎన్నో చెప్పుకున్నాం. సో అవన్నీ అయిన తర్వాత భక్తులు ఇప్పటికైనా ప్రశాంతంగా దర్శనం చేసుకోగలుగుతున్నారు, ఇబ్బంది లేకుండా ఉంది, ప్రక్షాళన జరుగుతోంది అక్కడ ఉన్నటువంటి అవినీతి, అన్యాయాల, అక్రమాల మీద అని భావిస్తున్న తరుణంలో తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధి డాక్టర్ ఎన్బి సుధాకర్ రెడ్డి గారు పేల్చినటువంటి ఒక బాంబు ప్రస్తుతం చాలా సంచలనం అవుతోంది. ఏకంగా అంటే ఆయన చెప్పడం, అక్కడికి వస్తారు, నాకు తలపోటు వచ్చేస్తుంది నిజంగానే, అక్కడ మంత్రి గారు వస్తే నేను వెళ్ళడానికి కూడా నేను చాలా ఇబ్బంది పడుతున్నటువంటి పరిణామంగా ఉంది అంటూ ఒక టీవీ డిబేట్లో ఆయన మాట్లాడారు. పేరు మాత్రం చెప్పలేదు. ఎస్, నిజంగా పేరు మాత్రం చెప్పలేదు. దానికి సంబంధించి అవునండి, ఆయన కూడా చాలా ఇబ్బంది పడ్డారు పేరు చెప్పడానికి. అది చాలా తెలివిగా చెప్పారు పేరు చెప్పకుండా, ఎందుకంటే పార్టీల ముందు ప్రక్షాళన జరగాలి కాబట్టి అంటూ ముఖ్యమంత్రి గారికి చెప్పడం, దీని మీద చంద్రబాబు సీరియస్ అవ్వడం, సీరియస్ అయ్యి ఆ మంత్రి ఎవరు ఏంటి అన్నటువంటి వివరాలు పూర్తి స్థాయిలో తీసుకుని ఎథిక్స్ కమిటీని ఫామ్ చేసి ఇమీడియట్గా యాక్షన్ తీసుకోండి అంటూ కూడా ఆయన ఆదేశాలు జారీ చేయడం జరిగింది. అయితే ఇక్కడ నేను అడగదలుచుకున్న కూటమి ప్రభుత్వాన్ని, వాళ్ళు చేసినటువంటి తప్పు కోసం మాత్రమే కదా మరి ప్రజలందరూ కూడా ముఖ్యంగా ఆ పథకాలు ఇచ్చారా లేదా, బటన్లు నొక్కారా లేదా, ఈ వివరాలన్నీ పక్కన పెడితే మిగతా ఇష్యూస్కి సంబంధించినటువంటి వాటిలో ముఖ్యంగా తిరుమలకు సంబంధించి జరిగినటువంటి అన్యాయాలు, అక్రమాలు వీటన్నిటి మీదనే కదా ఆ రోజు మేము ఆగ్రహం చెంది మీకు అధికారాన్ని ఇచ్చింది. ఇప్పుడు మీ ప్రభుత్వంలో కూడా ఇలా తప్పులు జరుగుతున్నాయి, లెటర్లు ఇవ్వడం దగ్గర నుంచి దర్శనాల దగ్గర కూడా ఈ రకమైనటువంటి తప్పులు జరుగుతూ ఉంటే ఎందుకు మినకుండిపోతున్నారు? బిఆర్ నాయుడు లాంటి సమర్థుడికి మీరు పదవిని ఇచ్చారు, అక్కడ తీసుకెళ్ళి ఆయన చర్యలు చేపడుతున్న ఉన్నటువంటి మంత్రులు వాళ్ళ అధికారాన్ని లేదంటే నాయకులు వాళ్ళ అధికారాన్ని యూజ్ చేసుకొని దుర్వినియోగపరుస్తూ ఏంటి కార్యకలాపాలు చేయడం అని చెప్పి ప్రశ్నిస్తున్నారు. ఇప్పుడు అందరి నోట ఒకటే మాట, ఎవరా రాసలీలల మంత్రి, ఎవరు బయట పెడతారా లేదా? కోనేటి ఆదిమూలం పేరు బయట పెట్టారు, మిగతా వాళ్ళ పేర్లు బయట పెట్టారు, మరి ఈ మంత్రి ఎవరు అనేది ఎందుకు బయట పెట్టడం లేదు అనేది ప్రజలు చేస్తున్నటువంటి డిమాండ్. ఆ మంత్రిని ఇమీడియట్గా బర్తరఫ్ చేయాలి, పదవి నుంచి తీసి ఎమ్మెల్యే పదవికి కూడా రాజీనామా చేయించి బహిష్కరించాలి రాజకీయాల్లోంచి అనేది చాలామంది చేస్తున్నటువంటి ఒక డిమాండ్. మరి తెలుగుదేశం పార్టీ ఎథిక్స్కి కట్టుబడుతుందా? మాకు విలువలు ఉన్నాయి, మేమేం దాపరికం చెయ్యము, దాచకుండా ఎవరు నిందితులో ఎవరు ఇటువంటి తప్పు చేశారో మేము పేరుతో సైతం మేము బయట పెడతాం, ఎంతటి పెద్ద వ్యక్తులైనా సరే ఉపేక్షించేది లేదు. అందులోనూ వెంకటేశ్వర స్వామి సన్నిధికి సంబంధించినటువంటి వార్త కాబట్టి ఇందులో ఎటువంటి తప్పుడు ఉద్దేశాలు మాకు లేవు, ఖచ్చితంగా మేము చర్యలు తీసుకుని తీరతాం అని ప్రకటించాల్సినటువంటి బాధ్యత కూడా తెలుగుదేశం పార్టీ మీదే ఉంది. లేదంటే ఇంక చెప్పాల్సినటువంటి అవసరం లేదు కొత్తగా వీళ్ళు తీసుకున్నటువంటి స్టాండ్కి, ప్రజలు ఇచ్చినటువంటి మ్యాండేట్కి. ఎవరా రాసలీలని మంత్రి అని మీరు అనుకుంటున్నారో మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.